Hello everyone, welcome to our channel. ఈరోజు మనం ఏ రెసిపీ ట్రై చేయబోతున్నామో తమ్మునేల్ చూస్తే మీకు అర్థమై ఉంటుంది కదా. సో ఈరోజు మనం పన్నీర్ ఎగ్ ఆమ్లెట్ అనేది ట్రై చేయబోతున్నాము. ఈ రెసిపీ నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేసా, కానీ టేస్ట్ వచ్చేసి చాలా బాగుంది. సో మీ అందరితో కూడా షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. దీనికోసం మనం ఫస్ట్గా పన్నీర్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఈ రెసిపీలో మనం టేస్ట్ కోసం ఏదైనా వెజిటేబుల్ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను వచ్చేసి క్యారెట్ని యాడ్ చేసుకుంటున్నాను. క్యారెట్ని మంచిగా గ్రేట్ చేసేసుకొని మనం ఈ రెసిపీలో యాడ్ చేసుకోవచ్చు. ఆమ్లెట్కి మంచి ఫ్లేవర్ కోసం మనం కొరియాండర్ అండ్ పుదీనాని కూడా యాడ్ చేసుకుంటున్నాము. ఇప్పటి నుంచి మనం ఆమ్లెట్ రెసిపీకి ఎలా అయితే చేస్తామో అలాగే వీటన్నిటిని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. దీంట్లో మనం ఉప్పు, కారం అండ్ పసుపు వేసుకుంటున్నాము. యాజ్ యూజువల్గా మంచిగా మిక్స్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టి దీన్ని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనం ప్రిపేర్ చేసుకున్న మిక్చర్ని మనం ప్యాన్ మీద మంచిగా స్ప్రెడ్ చేసుకుంటున్నాము. అలా స్ప్రెడ్ చేసుకున్న 1-1.5 మినిట్కి మనకు ఆమ్లెట్ అయితే రెడీ అయిపోతుంది. ఈ ఆమ్లెట్లో వచ్చేసి మనం ఎగ్తో పాటు పన్నీర్ అండ్ క్యారెట్ కూడా యూస్ చేసాం కాబట్టి చాలా హెల్దీ. ప్రిపరేషన్ కూడా చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో ఉంది కదండి. సో ఈ మస్ట్ ట్రై రెసిపీ అనమాట. అంతేనండి ఈ video. Thank you for watching. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఈ రెసిపీ మీరు ట్రై చేసినట్టయితే అవుట్కమ్ గురించి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని విజిట్ చేసేసి ఒకసారి మన ప్రీవియస్ వీడియోస్ కూడా చూసేయండి.